ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము నువ్వు వింటున్నావు, ప్రార్థన చేస్తున్నావు, ఆత్మీయంగా ఎదుగుతున్నావు, నువ్వు ముందుకు వెళ్తున్నావు. ఈరోజు నీ ఆధ్యాత్మికమైన స్థితి నీటి ఓరన నాటబడినటువంటి ఒక వేరు లోతు ఎంతగా విస్తరించి పారి ఉంటుందో అట్టి రీతిగా ఈ దినాల్లో గనక నువ్వు ఉండగలిగితే నీ భక్తి అనబడినటువంటి చెట్టు స్థిరముగా ఉంటుంది. లేదా పొట్టులా నువ్వు కూడా ఎగిరిపోతావు. చిన్న సమస్య వచ్చిందని, ఎవరో ఏదో అన్నారని, ఎవరో ఏదో మాట్లాడారని, ఎవరో ఏదో విన్నావని, కష్టం వచ్చిందని, ఇబ్బంది వచ్చిందని, ఈ సంఘం కాదు వేరే సంఘం, ఈ పాస్టర్ గారు కాదు వేరే పాస్టర్ గారు, ఈ ప్రార్థన కాదు వేరే ప్రార్థన, ఈ విశ్వాసం కాదు వేరే విశ్వాసం, ఈ యొక్క బైబిల్ కాదు వేరే బైబిల్ అని ఆలోచించే ప్రతి వారు కూడా దేనిని పోలి ఉన్నారు అంటే పొట్టుని పోలి ఉన్నారు.